హలో అండి అందరికీ, welcome to Renuka vantalu & vlogs. ఈరోజైతే చాలా సింపుల్ రెసిపీ అండి, పచ్చి పులుసు. తెలంగాణ స్టైల్లో పచ్చి పులుసు ఎలా చేసేయాలో చూసేయండి. అంతకంటే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ప్లీజ్ అండి, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అలాగే నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికోసం అయితే ముందుగా చింతపండు రసం తీసుకోవాలి. చింతపండు రసం తీసుకున్న తర్వాత కొంచెం అయితే వాటర్ యాడ్ చేశానండి, కొంచెం పులుపు ఉందని. ఇలా వాటర్ యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు దీనిలోకి కారం, ఇంకా సాల్ట్, ఇంకా కచ్చాపచ్చాగా దంచుకున్న వెల్లుల్లి జీలకర్ర పేస్ట్ని అయితే యాడ్ చేసుకోవాలండి. ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత ఉండలేమి లేకుండా ఈ చింతపండు రసంలో మంచిగా కలిపేసుకోవాలి. చూడండి, ఇదైతే వెల్లుల్లి ఇంకా జీలకర్ర పేస్టు, ఈ మూడింటిని ఇందులో వేసుకొని మంచిగా కలిపేసుకోవాలండి. చాలా బాగుంటుందండి ఇదైతే వేడివేడి అన్నంలో పచ్చి పులుసు. ఒక్కసారి అయితే ట్రై చేయండి నచ్చితే. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి అయితే ఆనియన్స్ అయితే యాడ్ చేసుకోవాలండి. ఆనియన్స్ అయితే పోపులో వేసుకోకూడదండి, ఇలా చింతపండు రసంలోనే వేసుకోవాలి. ఇలా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా క్రష్ చేసి అయితే వేసుకోండి ఆనియన్స్ను. పచ్చి పులుసులో ఆనియన్స్ ఎక్కువగా ఉంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీకు నచ్చితే ట్రై చేయండి. ఇలా ఆనియన్స్ కూడా వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలిపేసుకోండి. దీనికైతే పోపు పెట్టేసుకోవడమే అండి, చాలా సింపుల్ రెసిపీ. పోపు కోసం ఒక గిన్నె తీసుకొని ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, ఇంకా కొంచెం పచ్చిమిరపకాయలు, 2-3 ఎండుమిరపకాయలు, ఇంకా కరివేపాకు, కొంచెం పసుపు అయితే వేసుకోవాలండి. ఈ తాలింపు అంతా వేగిన తర్వాత ఇందులోకి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చింతపండు రసం అయితే యాడ్ చేసుకోవడమే అండి. పోపు అయితే బాగా వేగాలండి. పోపు ఎంత బాగా వేగితే పచ్చి పులుసు అనేది అంత టేస్టీగా ఉంటుంది. కొంచెం మాడిపోయినా పర్వాలేదు కానీ పచ్చి పచ్చిగా అయితే ఉండకూడదండి. ఇలా పోపు మంచిగా వేగిన తర్వాత ఇందులో చింతపండు రసం వేసుకోవాలి. ఈ చింతపండు రసం వేసుకున్న తర్వాత మంచిగా కలిపేసుకొని ఒక్క 2 నిమిషాలు కొంచెం నురగ వచ్చే వరకు అయితే దీన్ని అయితే మరిగించుకోవాలండి, అవన్నీ వాటికి పట్టే విధంగా. తర్వాత కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. నచ్చితే ట్రై చేయండి ఒక్కసారి అయితే, చాలా బాగుంటుంది.